అందరికీ నమస్కారం. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another weekend vlog. Every weekend next week కి మీల్ ప్రెప్ చేయడము, స్నాక్స్ ప్రిపేర్ చేయడము చేస్తూ ఉంటాను కదా. బట్ ఈ వీకెండ్ కొంచెం సెల్ఫ్ కేర్ తీసుకుందామని అనిపించింది. సో వీడియో చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. This was on a weekend, that too on Sunday. పొద్దున్నే బుడ్డోడు ఇక్కడ మంచిగా స్నానం చేసేసి ఫ్రెష్ అయిపోయాడు. బుడ్డోడి హెయిర్ బాగా పెరిగింది కదా, ఒక చిన్న మొక్కుంది, అందుకనే ఇంకా కట్ చేపించలేదు. ఇంకా మేమందరం కూడా ఇంట్లో నేను ఏదైతే హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేస్తానో అదే యూస్ చేస్తున్నాము గత 5 ఇయర్స్ నుంచి. నేను సీజన్ కి తగ్గట్టు హెయిర్ ఆయిల్ యూస్ చేస్తాను. లాస్ట్ మంత్ అంతా నాకు బాగా డాండ్రఫ్ ఉంది కాబట్టి నీమ్ హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకున్నాను కదా, అది చాలా బాగా పనిచేసింది. ఇన్ఫాక్ట్ డాండ్రఫ్ ఒక 90% వరకు తగ్గిందనే చెప్పాలి. ఇంకా ఇప్పుడు డాండ్రఫ్ తగ్గింది కాబట్టి హెయిర్ రీగ్రోత్ కోసం అని చెప్పేసి హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఈ హెయిర్ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేస్తాను, ఏ ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తాను, ఎంత క్వాంటిటీలో అన్నది చెప్తాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి అందులోని అర లీటర్ వరకు కొబ్బరి నూనె యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను గానుగ నుంచి తీసుకొచ్చిన కొబ్బరి నూనె యూస్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే పారాషూట్ కోకోనట్ ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్లో ఒక 5 టేబుల్ స్పూన్స్ వరకు మెంతులు యాడ్ చేసుకోవాలి. అలానే ఒక 10 టేబుల్ స్పూన్స్ వరకు కలోంజీ సీడ్స్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మెంతులు కలోంజీ హాఫ్ అండ్ హాఫ్ రేషియోలో యాడ్ చేసుకున్నాను కదా, మీరు ఈక్వల్ క్వాంటిటీస్ కూడా తీసుకోవచ్చు. ఇంకా ఇందులోనే ఒక 50 ml వరకు ఆముదం, ఆముదం కూడా సేమ్ అండి, నేను గానుగ నుంచి తెచ్చిందే యూస్ చేశాను. మీరు కావాలనుకుంటే బాటిల్స్ లో దొరుకుతుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లేమ్ ని కంప్లీట్ గా లోలో పెట్టేసి మినిమం ఒక 15 to 20 minutes అయినా ఆ ఆయిల్ ని బాగా మరగనివ్వాలి. ఇప్పుడు ఈ ఆయిల్ వల్ల బెనిఫిట్స్ ఏంటో చూద్దాము. కోకోనట్ ఆయిల్ యూస్ చేయడం వల్ల స్కాల్ప్ కి మంచిగా స్ట్రెంగ్త్ ఇచ్చి హెయిర్ చాలా సిల్కీగా, స్మూత్ గా, సాఫ్ట్ గా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. కమింగ్ టు మేతి సీడ్స్, డాండ్రఫ్ ని రిమూవ్ చేసేసి స్కాల్ప్ ఇష్యూస్ ఏవైనా ఉంటే గనక అవన్నీ పోగొట్టడానికి హెల్ప్ చేస్తుంది. ఇంకా మన మెయిన్ కీ ఇంగ్రీడియంట్ కలోంజీ. కలోంజీ న్యాచురల్ గా హెయిర్ బ్లాక్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఈ జనరేషన్ లో చాలా మంది పిల్లలకి చిన్న ఏజ్ లోనే హెయిర్ గ్రేయింగ్ అలా అయిపోతుంది కదా, but kalonji hair oil, hair packs try చేయండి, డెఫినెట్ గా హెయిర్ బ్లాక్ అవుతుంది. అండ్ మన నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఆముదం. ఆముదం గురించి మన చిన్నప్పటి నుంచి వింటూనే ఉంటాము. మన బాడీలో ఉన్న వేడి అంతా కూడా కంట్రోల్ చేసి హెయిర్ రూట్స్ కి బాగా స్ట్రెంగ్త్ ఇచ్చి హెయిర్ చాలా స్ట్రాంగ్ గా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. ఇన్ని మంచి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసాం కాబట్టి ఆబ్వియస్ గా హెయిర్ గ్రోత్ అయితే అవుతుందన్నమాట. అండ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ హెయిర్ ఆయిల్ మనం న్యాచురల్ గా ప్రిపేర్ చేస్తున్నాము, అంటే ఎటువంటి కెమికల్స్ ఏమీ యాడ్ చేయకుండా, కాబట్టి ఇది వెంటనే ఇన్స్టెంట్ రిజల్ట్స్ అయితే ఉండదు. మినిమం 3 మంత్స్ వారానికి 2 సార్లైనా అప్లై చేసుకొని నైట్ అంతా ఉంచే వాళ్ళు నైట్ ఉంచేసి next day morning hair wash చేసుకోవచ్చు, లేదా హెయిర్ వాష్ చేసే ఒక 3-4 అవర్స్ ముందేనే హెయిర్ కి ఆయిల్ అప్లై చేసుకొని ఉంచుకోవచ్చు. That is up to you. But continuous గా ఒక 3 మంత్స్ వారానికి 2 సార్లు కనుక యూస్ చేస్తే కంపల్సరీ హెయిర్ గ్రోత్ అనేది ఉంటుందండి.
ఒక్క హెయిర్ ఆయిల్ అప్లై చేసేసుకుంటే హెయిర్ గ్రోత్ అయిపోతుందా అంటే నో నో నో, అస్సలు అవ్వదండి. I will not agree. Oil apply చేసిన తర్వాత మినిమం ఒక 5 to 10 minutes అయినా మనం స్కాల్ప్ ని బాగా మసాజ్ చేయాలి. అలా మసాజ్ చేస్తే బ్లడ్ సర్క్యులేట్ అయ్యి హెయిర్ గ్రోత్ ప్రమోట్ అవుతుంది. And hair packs also plays a major role. మీరు కెమికల్ బేస్డ్ యూస్ చేయడం కన్నా న్యాచురల్ గా ఇంట్లోనే మనకి దొరికిన వాటితోనే హెయిర్ ప్యాక్స్ అప్లై చేసుకోవచ్చు. మీరు చూసినట్టయితే మన ఛానల్లోనే చాలా హెయిర్ ప్యాక్స్ డిఐవైస్ అన్నది నేను షేర్ చేశాను. If in case ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి మన ఛానల్ చెక్ చేయండి, చాలా డిఐవై హెయిర్ ప్యాక్స్ ఉంటాయి. And hair wash at least twice a week చేసుకోవాలి. ఒక్కొక్కసారి there are cases like product buildup scalp మీద ఉండిపోతే హెయిర్ ఫాల్ అయిపోతుంది. అలాంటప్పుడు మంచిగా స్కాల్ప్ ని మసాజ్ చేస్తూ హెయిర్ వాష్ చేసుకోవాలి. All these factors comes under external hair care. Internal hair care కూడా తీసుకుంటేనే మనకి హెయిర్ గ్రోత్ బాగుంటుంది. ఇంటర్నల్ హెయిర్ కేర్ గురించి కూడా వీడియోస్ షేర్ చేశాను. ఇన్ కేస్ ఎవరైనా చూడకపోతే ఆ వీడియోస్ కూడా చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ ఫ్యూచర్ లో కూడా నేను ఇంటర్నల్ హెయిర్ కేర్ గురించి వీడియోస్ అయితే షేర్ చేస్తాను. So stay tune to our channel. And channel ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ మీరు చూసినట్టయితే ఆయిల్ బాగా చల్లారిన తర్వాత ఒక గ్లాస్ బాటిల్లోకి స్టోర్ చేస్తున్నాను కదా. ఆయిల్ స్టోర్ చేసేటప్పుడు have you observed, అక్కడ నేను మెంతులు, కలోంజీ సీడ్స్ కూడా ఆ బాటిల్లోనే యాడ్ చేసేసాను. హెయిర్ ఆయిల్ అప్లై చేసిన ప్రతిసారి ఒకసారి మిక్స్ చేసి పైన లేయర్ లో ఉన్న ఆయిల్ ని కొంచెం గోరువెచ్చగా చేసుకొని అప్పుడు హెయిర్ కి అప్లై చేస్తాను అనమాట. So this was the process. ఈ హెయిర్ ఆయిల్ నాకు మినిమం 3 మంత్స్ వస్తుంది. నేను ఒక్కదాన్నే యూస్ చేస్తే ఇది మినిమం 6 మంత్స్ వస్తుంది. కాకపోతే ఇంట్లో ప్రతి ఒక్కరిమి ఇదే హెయిర్ ఆయిల్ యూస్ చేస్తాం కాబట్టి మినిమం 3 మంత్స్ కి సార్టెడ్. నెక్స్ట్ సీజన్ కి అప్పుడు మళ్ళీ ఇంకొక version of hair oil prepare చేస్తాను. ఇంకా హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేయడం అయిపోయిన తర్వాత ఇంకొన్ని పెండింగ్ వర్క్స్ అయితే ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ చేసుకోవాలి. మేము ప్రతిసారి మిల్లులో ఆడించిన కారమే యూజ్ చేస్తాము. కాకపోతే ఈసారి అమ్మకు బాగాలేదు కాబట్టి ఇంకా కారం బయట నుంచి తెప్పించాను. ఒకటి చిల్లీ పౌడర్ అయితే ఇంకొకటి కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ తెప్పించా. అయితే అత్తయ్య తెలియకుండానే first Kashmiri red chilli powder use చేసేస్తుంది. దానివల్ల కారం ఏం లేదు కానీ కలర్ ఎక్కువ వస్తుంది అనమాట. సో ఇంకా ఎందుకులే ఈ పని అలా పోస్ట్పోన్ చేయడం అని చెప్పేసి ఇప్పుడు కారంని కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ రెండు మిక్స్ చేసేసి స్టోర్ చేశాను అనమాట. సండే వచ్చిందంటే చికెన్తో బంతాహే కదా. మా ఇంట్లో ఎప్పుడూ రొటీనే. జస్ట్ చికెన్ కర్రీ చేశాను అలాంగ్ విత్ రసము. అమ్మ కోసమని కైమా కూర వండాను. ఇంకా ఇప్పుడు మధ్యాహ్నం బుడ్డోడికి ఇంకా వాళ్ళ తాతయ్యకి లంచ్ పెట్టేశాను. ఇద్దరు అన్నం తినేసిన తర్వాత బుడ్డోడు సెల్ పట్టుకొని కూర్చున్నాడు. బట్ మనం అలా ఒప్పుకుంటామా చెప్పండి? లేదురా, ఇలా వచ్చి ఈ బొమ్మలన్నీ సర్దు అని చెప్పాను. సో వాడైతే అక్కడ బొమ్మలు సర్దుతూ ఉన్నాడు. బుడ్డోడు చిన్నప్పుడు చక్కగా చెప్పిన పని అల్లా చేసేవాడు, ఏది చెప్తే అది చేసేవాడు అనమాట.
కానీ ఇప్పుడు అసలు నా మాట వినే స్టేజ్ లో ఉన్నాడా? అస్సలు కాదండి బాబు. వీళ్ళ ముద్ద ఎక్కువైపోయి అసలు చెప్పిన పని అనేది చేయట్లేదు. నేను సర్దమన్నానా, కానీ ఇక్కడ చూడండి, వాళ్ళ తాతకి బిల్డింగ్ బ్లాక్స్ ఇచ్చి రా తాత మన ఇద్దరం ఆడుకుందాం అని చెప్పి కూర్చోబెడితే వాళ్ళ తాత ఈయనకన్నానా చక్కగా ఇద్దరు కూర్చొని బిల్డింగ్ బ్లాక్స్ ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా నేను కూడా లంచ్ చేసేసిన తర్వాత యాక్చువల్ గా హెయిర్ వాష్ చేసుకుందామని అనుకున్నా, కాకపోతే కొంచెం హెయిర్ కేర్ తో పాటు స్కిన్ కేర్ కూడా తీసుకోవాలి అనిపించింది ఈ రోజు. కొంచెం ఒక చిన్న ప్యాంపరింగ్ సెషన్ లాగా అనమాట. అందుకని చెప్పి ఫస్ట్ మంచిగా ఫేస్ ని వాష్ చేసుకొని వచ్చేసాను. Then I was using this Lilium brand cleansing milk. So cleansing milk, this was the first product which I was using for my face. So ఇది లిలియం బ్రాండ్ the. Cost చూసారు కదా, 80 రూపీస్. పర్లేదు, బాగానే పనిచేసింది అనిపించింది. ఇది ఎలా యూస్ చేయాలంటే ఫస్ట్ ఫేస్ వాష్ చేసిన తర్వాత కొంచెం అమౌంట్ ఆఫ్ ఈ క్లెన్జింగ్ మిల్క్ తీసుకొని ఫేస్ అంతా కూడా ఒక 2-3 మినిట్స్ రబ్ చేసుకోవాలి. అలా రబ్ చేసిన తర్వాత ఇంకా వెంటనే వెట్ వైప్ తో కానీ లేకపోతే టిష్యూ పేపర్ తో కానీ వైప్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇలా 2 మినిట్స్ రబ్ చేసిన తర్వాత క్లీన్ చేయడం వల్ల మన ఫేస్ మీద ఏదైతే పేరుకుపోయిన డస్ట్ ఉంటుందో అదంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, ఇలా చాలా డస్ట్ వచ్చింది అనమాట. నెక్స్ట్ ఇప్పుడు ఫేస్ ప్యాక్ అప్లై చేసుకోవడం కోసం అని నేను ఈ ఆక్సీ గ్లో హెర్బల్స్ వాళ్ళది డీటాన్ ఫేస్ ప్యాక్ యూస్ చేస్తున్నాను. నాకు ఈ ప్రోడక్ట్ గురించి ఐడియా ఉంది అండ్ నా ఫేస్ మీద ఒక 2-3 టైమ్స్ యూస్ చేశాను కూడా. ఎలా అంటే నేను అర్బన్ క్లాప్ లోని సెషన్ బుక్ చేసేటప్పుడు వాళ్ళు టాన్ ప్యాక్ కోసం ఇదే యూస్ చేసేవాళ్ళు. సో ఒక ఐడియా ఉంది, నా స్కిన్ కి కూడా సెట్ అవుతుంది కాబట్టి ఈ ప్రోడక్ట్ తీసుకున్నాను. కాస్ట్ చూసారు కదా, 950 రూపీస్. కాస్ట్ తక్కువేమీ కాదండి. అందుకనే చెప్తున్నాను, స్టార్టింగ్ ఫస్ట్ టైం ఎవరైనా కనుక ఈ ప్రోడక్ట్ యూస్ చేయాలి అనుకుంటే మినిమం శాంపిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి యూస్ చేసి మీకు సెట్ అయింది అనుకుంటేనే పెద్ద ట్యూబ్ తీసుకోండి. అందుకనే జాగ్రత్తగా ఆలోచించి తీసుకోండి, ఎందుకంటే 950 రూపాయలు అంటే మాటలు కాదు. ఈ ప్రోడక్ట్ నేను ఆన్లైన్ లో తీసుకోలేదు, డైరెక్ట్ గా స్టోర్ కి వెళ్ళి ఆఫ్లైన్ లోనే తీసుకున్నాను. And this is not at all a paid promotion or a collaboration video. ఇది నాకు సెట్ అయింది కాబట్టి నేను షేర్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఒక వెట్ టవల్తో ఫేస్ అంతా క్లీన్ చేసిన తర్వాత ఈ ఫేస్ ప్యాక్ అప్లై చేస్తున్నాను. ప్యాక్ అప్లై చేసిన తర్వాత మినిమం 5 to 10 minutes ఉంచేసి ఆ తర్వాత ఫేస్ వాష్ చేసేసుకోవడమే. నార్మల్ గా రెగ్యులర్ వాటర్ తోనే ఫేస్ వాష్ చేసేసుకోవాలి. అండ్ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, ఈ ఫేస్ ప్యాక్ అప్లై చేసిన తర్వాత కొంచెం మండినట్టు మంటగా అనిపిస్తుంది. అది నాకు అలవాటు అయిపోయింది కాబట్టి ప్రాబ్లం లేదు. బట్ స్టార్టింగ్ లో తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, అయ్యో మండిపోతుంది, అమ్మో ఏదో రియాక్షన్ వచ్చేసింది అని భయపడకండి. స్టార్టింగ్ లో కొంచెం మండుతుంది, ఆ తర్వాత నార్మల్ అయిపోతుంది. సో ఇలా ఈ వీకెండ్ అయితే ఒక మంచి ప్యాంపరింగ్ సెషన్, సెల్ఫ్ కేర్ అయితే జరిగింది. నాతో పాటు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నేను హెయిర్ ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను అంటే I will make sure that daddy, అమ్మ, అత్తయ్య, బుడ్డోడు అందరూ హెయిర్ కి ఆయిల్ అప్లై చేసుకునేటట్టు. Because నాకు హెయిర్ కేర్ అంటే చాలా ఇష్టము అండ్ ఆయిలింగ్ చేసుకోవాలన్నా ఇంకా ఇష్టం అన్న. But these people are completely anti to it. వాళ్ళకి హెయిర్ ఆయిల్ అన్నా హెయిర్ కి ఆయిల్ అప్లై చేసుకోవాలన్నా అసలు నచ్చదనమాట. అందుకనే బలవంతంగా అయినా హెయిర్ ఆయిల్ అప్లై చేసుకోమని చెప్తూ ఉంటాను. సో అలా ఒక మంచి ప్యాంపరింగ్ సెషన్ అయిపోయిన తర్వాత ఫుల్ గా ఫ్రెష్ అయ్యి వచ్చేసాను.
మమ్మీ, క్యాచ్ పట్టుకో, నేను ఇచ్చేస్తున్నా. One, two, start.
కావ్య, ఇది మందిలా ఉంది. కదా? మంది అనుకుంటా. ఇది చూడు ఒకసారి, మందిలాగే ఉంది, మందిలాగే ఉంది, మందిలాగే ఉంది. ఎవరు కట్ చేస్తారు ఎలాగా? రా చూపి. ఇది ఎవరు కట్ చేస్తారు ఎలాగా? బాగానే ఉన్నది.
ఎవరో వాంటెడ్గా కట్ చేశారు అది. అర్థమవుతుందా నీకు?
మమ్మీ.
ఎవరో వచ్చారు పైకి, వాంటెడ్గా కట్ చేశారు.
మమ్మీ, మమ్మీ, మమ్మీ.
అయ్యో, పీసెస్ పాప్యా.
ఇదిగో.
ఎవరో వాంటెడ్ గానే కట్ చేశారు. పైకి ఎవరు ఎక్కారు?
ఏమో, ఎవరెక్కరా?
ఇంకెక్కడ వేసుకుంటాము? బట్ సో ఆ రోజు ఈవినింగ్ బట్టలు డాబా మీద ఆరేసామని చెప్పేసి వెళ్ళాము. సో వెళ్ళి చూస్తే ఇంకేంటి, డైనింగ్ టేబుల్ కవర్ ఎవరో మంచిగా కట్ చేసి పెట్టేశారు. ఎవరెక్కారో, అది పెద్దవాళ్ళు అవనివ్వండి, చిన్నపిల్లలు అవనివ్వండి, ఎవరైనా సరే వాంటెడ్ గా చేసినట్టు క్లియర్ గా అర్థమవుతుంది. అక్కడ ఒక పెన్సిల్ కూడా ఉందన్నమాట, దాంతో గ్రేట్ చేసేసారనమాట శుభ్రంగా. సో నాకు ఇలాంటివి చేస్తేనే తిక్క కోపం వస్తుంది. ఏదైనా మంచి చేయకపోయినా పర్లేదు కానీ పాడు చేస్తే మాత్రం చాలా కోపం వస్తుంది. వెంటనే ఫ్లాట్ వాళ్ళ గ్రూప్ లో మెసేజ్ చేశాను, కానీ till now I didn't get any response. So సరేలే, సిచ్యువేషన్ వచ్చినప్పుడు మాట్లాడదాం కదా అని ఊరుకున్నాను. ఇప్పుడు ఇది అయిపోయింది. నెక్స్ట్ ఇంకేదైనా చేస్తే అప్పుడేం చేస్తారో మరి. నాకైతే చాలా కోపం వచ్చింది. బట్ ఏం చేస్తాం, ఎవరిని వెళ్ళి బ్లేమ్ చేస్తాం చెప్పండి. అందుకనే ఇంకా కామ్గా ఊరుకున్నాను.
వచ్చానా? కాస్తుంది.
ఇంటికి వచ్చిన తర్వాత ఈవినింగ్ స్నాక్ గా ఫూల్ మకానా కొంచెం నెయ్యి, ఉప్పు వేసి ఫ్రై చేస్తున్నాను. ఈ ఫ్లేవర్ ఎవరికి అంత నచ్చలేదు, ఎందుకంటే అందరికీ ఆ గోంగూర ఫ్లేవర్ ఇంకార్పొరేట్ చేసుకున్నారనమాట. సో నెక్స్ట్ డే గోంగూర ఫూల్ మకానా కర్రీ వండమని సజెషన్ వచ్చింది. చూడాలి, ఇన్ కేస్ వండితే కనుక మీకు రెసిపీ షేర్ చేస్తా. ఇంకా ఈ రోజు నైట్ డిన్నర్ కోసం అని చెప్పేసి బుడ్డోడికి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. సో నా స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది చూపిస్తా. ఎక్కువ మసాలాస్ ఏమీ యాడ్ చేయకుండా చాలా సింపుల్ గా ఉంటుంది. ఫస్ట్ ఒక బౌల్లో ఉప్పు, కారం యాడ్ చేసుకొని దాన్ని డైల్యూట్ చేసుకోవడానికని వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఇందులోనే ఒక ఎగ్ యాడ్ చేసేసి మంచిగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బండి పెట్టి అందులోని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని స్క్రాంబుల్డ్ ఎగ్ ప్రిపేర్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా స్క్రాంబుల్డ్ ఎగ్ ప్రిపేర్ చేసిన తర్వాత అది తీసి పక్కకు పెట్టేసి సేమ్ ఇదే బాండీలోని ఇంకొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని అందులోనే కొంచెం జీలకర్ర, మనం కట్ చేసి పెట్టిన ఉల్లిపాయలు, తర్వాత కొంచెం టొమాటో పీసెస్ కూడా యాడ్ చేసి సాఫ్ట్ గా అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్ లోనే జరగాలన్నమాట. అండ్ ఇలా వైట్ ప్యాన్ యూస్ చేస్తే బెటర్.
టొమాటో సాఫ్ట్ అయిన తర్వాత అందులోనే మనం స్క్రాంబుల్ చేసిన ఎగ్తో పాటు ఆల్రెడీ అన్నం ఉడికించేసి అది చల్లగా అయిన తర్వాత ఆ అన్నాన్ని అందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకోవాలి. అన్ని కలిసేటట్టు ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ సాటే చేసుకుంటే you are done with the egg fried rice. నేనైతే ఇలా చాలా సింపుల్గానే ప్రిపేర్ చేస్తాను, ఎందుకంటే ఇప్పుడు నైట్ టైం బుడ్డోడికి ఇస్తున్నాను కాబట్టి ఇందులో ఎటువంటి మసాలా ఏమీ యాడ్ చేయలేదు. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో చూసారు కదండి, మా వీకెండ్ అయితే ఇలా గడిచింది. ఇంకా ఈ వీడియోని నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ఆన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో ఇది ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో థర్స్డే కలుద్దాం. అంతవరకు బాయ్.